హలో అందరికీ, welcome back to my channel A K talks. నేను మీ అనూష. సో ఈ వ్లాగ్ అయిపోయి కూడా వన్ వీక్ అయిపోయిందండి, కానీ అప్లోడ్ చేయడానికి టైం కొంచెం పట్టిందనమాట. Because కొంచెం బిజీగా ఉండడం వల్ల అప్లోడింగ్ లేట్ అవుతుంది. అండ్ చాలామందికి చాలా చాలా thanks అండి. ఎందుకో చెప్తాను, because చాలామంది నన్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫాలో అవుతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు అప్డేటెడ్గా వస్తుంటాయి. సో కాబట్టి ప్రతి వీడియో మిస్ అవ్వకుండా మీరు చూడడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే నాకు ఇంకా చాలా హ్యాపీగా అండ్ మోటివేటింగ్గా ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం అనమాట. సో అందుకని మేము పూజకైతే వెళ్ళాము, వన్ డే బిఫోర్ వెళ్ళాము పూజకి. అండ్ ఇప్పుడు మీరు ఈ వ్లాగ్ అంతా సత్యనారాయణ స్వామి వ్రతం వ్లాగ్ అనమాట. సో ఆ అమ్మమ్మ వాళ్ళు పైన కూడా పోర్షన్ తీసుకున్నారు. సో అందుకని కొత్త ఇంట్లో ఇప్పుడు పూజ చేస్తున్నారు సత్యనారాయణ సత్యనారాయణ స్వామి వ్రతం పూజ. సో కింద చూసినారు కదా, కింద పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ నేను వీడియో స్టార్టింగ్లో చూపించా కదా, పూజ అయిపోయింది. అండ్ పైన వచ్చి వ్రతం పీట సెట్ చేస్తుంది బబ్బీ, మంచి రెండు మమ్మ వాళ్ళ కూతురు అనమాట. అండ్ ఇక్కడ కొత్త ఇల్లు కాబట్టి పాలైతే పొంగేస్తున్నారు. సో బబ్బీ వచ్చి ఆ ఇంటికి ఆడపడుచు కాబట్టి తనే పాలు పొంగేస్తుంది, చూస్తున్నారు కదా. అండ్ పూజ దగ్గర కూడా నేను నేను బబ్బీ అండ్ టుపి, మా మామయ్య పిల్లలు వీళ్ళందరూ. సో మేమందరం కలిసి నైటే ముందుగానే అన్ని ఫ్లవర్స్ అన్నీ బన్ మాల కట్టేసి రెడీగా పెట్టుకున్నాము. మార్నింగ్ లేవగానే దండలు తోరణాలు అన్నీ కట్టేసుకోవడానికి ఈజీగా ఉంటుందని డే డే బిఫోరే మేము ప్రిపేర్ అయ్యి ఉన్నాం అనమాట. అండ్ మార్నింగ్ లేవగానే బబ్బీ వచ్చేసింది. యాక్చువల్ పేరు రమ్య అనమాట, కానీ మేమందరం ముద్దుగా బబ్బీ అని పిలుస్తాం. సో రాగానే నేను పిల్లలు కొంచెం నన్ను బాగా విసిగిస్తున్నారు, చిన్నగా ఉన్నారు కాబట్టి పిల్లలు. అండ్ నేను చెప్తూ ఉన్నాను, and Babbi following that instructions and everything. And తను మంచిగా పీట అంతా డెకరేట్ చేస్తుంది అనమాట, పూజ రావడానికి టైం పడుతుంది అన్నందుకు. సో ఆయన వచ్చేలోపు మేము అంతా పీట అంతా సెట్ చేసి పెట్టేస్తున్నాం పూజకి రెడీ టు అంటే రెడీగా పెట్టడానికి అన్నీ అక్కడంతా సదరేస్తున్నాం అనమాట. సో చాలా రోజుల తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిన, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కుదరలేదు. అంటే వెళ్తాం బట్ అకేషన్ వైజ్ వెళ్తాం కానీ ఎప్పుడు ఉండడానికైతే వెళ్ళలేదు. నాకు తెలిసి ఎప్పుడు వెళ్ళలేదు కూడా అనుకుంటా, నాకు తెలిసి గుర్తు కూడా లేదు. సో ఈసారి పిల్లలు ఇద్దరిని వేసుకొని చాలా రోజులైంది మిస్ అవుతున్నా అన్న ఫీలింగ్ ఉంది కాబట్టి ముందుగానే వెళ్ళినా వన్ డే బిఫోర్ అయితే. ఈ పిల్లలతో ఎక్కడున్నా కూడా ఒకటే అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. వెళ్ళాము, బాగానే మంచిగా ఉంది. కానీ వీళ్ళు ఈ పిల్లలు ఎక్కడున్నా కూడా విసిగిస్తారు కదా, వీళ్ళతో ఉంటుంది ఒకటి. సో ఎక్కడికి వెళ్ళినా అంతే.
అండ్ పూజకి మా వాళ్ళందరైతే వచ్చేసినారు. ఆహ్, ఇక్కడ ఆహ్, టుపి హల్వా ప్రిపేర్ చేస్తుంది. సో, నేను వ్లాగ్ షూట్ చేస్తున్నా అని చెప్పగానే వచ్చి చెప్తుందనమాట. ఈరోజు నేను హల్వా ప్రిపేర్ చేస్తున్నాను సంథింగ్ ఏదో చెప్తుంది. నేను అది వాయిస్ నోట్ రికార్డ్ చేసిన, బట్ ఆహ్, ఎడిటింగ్‌లో తీసేయాల్సి వచ్చింది కొన్ని రీజన్స్ వల్ల. Because కొన్ని కాపీరైట్స్ కూడా పడుతున్నాయి సాంగ్స్ అవన్నీ ఉండడం వల్ల. అండ్ ఆహ్, వీళ్ళు మా పెద్ద మామయ్య వాళ్ళ కొడుకు అనమాట. పెద్ద కొడుకు అండ్ కోడలు. సో, వాళ్ళకి బియ్యం అయితే పోస్తున్నారు ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయినందుకు. సో, ఇట్లాంటి అకేషన్స్‌లోనే కదా ఇట్లా వడిబియ్యం అవి పోస్తుంటారు. సో, పూజకు ముందే వడిబియ్యం పోసి ఆహ్, సత్యనారాయణ స్వామి వ్రతంలో కూర్చున్నారనమాట అక్క అండ్ ఇంకా ఆహ్, బావ అని ఎప్పుడు అనలేదు. Because మాకు చిన్నప్పటి నుంచి అన్న, అన్న అని అందరం అందరం అలాగే పేరు లేదా అన్న, అక్క ఇట్లానే అనమాట. ఎప్పుడు వరసలతో ఎప్పుడు మాట్లాడుకోలేదు, పిలుచుకోలేదు. మాకు ఆ ర్యాపో కూడా లేదు. ఆహ్, సో, ఇక్కడ వడిబియ్య కార్యక్రమం అయితే అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా! ఆఫ్టర్ that పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. పూజ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా హ్యాపీగా కంప్లీట్ అయిపోయింది. చాలా డేస్ తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినందుకు చాలా మంచి సాటిస్ఫాక్షన్ అయితే వచ్చింది నాకు. ఆ, మీలో ఎంతమందికి అమ్మమ్మ వాళ్ళంటే ఇల్లు ఇష్టమో చెప్పండి. నాకు ఇంకా క్రేవింగ్స్ అయితే తగ్గలే. లైక్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండాలి అన్న క్రేవింగ్స్ ఇంకా ఉంటాయి నాకు. ఇంకా లైక్ ఇంకా చిన్నపిల్లలాగా అనిపిస్తుంది నాకు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. పె పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నా బట్ స్టిల్ ఆ ఫీలింగ్ అయితే ఉంటుంది నాకు. మీలో ఎంతమందికి ఆ ఫీలింగ్ ఉంటుందో చెప్పండి. అండ్ ఇక్కడ అక్క కాలు మొక్కేసింది, బట్ రికార్డింగ్ చేస్తున్నా అని చెప్పినందుకు మళ్ళీ మొక్కిచ్చారనమాట. అండ్ బియ్యం పోసుకున్న తర్వాత ఇంక అందరు సత్యనారాయణ స్వామి వ్రతంలో అయితే కూర్చున్నారు. మా పెద్ద మామయ్య వాళ్ళ వైఫ్, కపిలన్న ఇంకా వాళ్ళ వైఫ్. సో అందరు వ్రతంలో కూర్చున్నారు. ఇది నా కార్తీక మాసంలో మొదటి సత్యనారాయణ స్వామి వ్రతము. ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ సత్యనారాయణ స్వామి వ్ర- అంటే లైక్ ఫ్రెండ్స్ ఉంటారు, కొలీగ్స్ ఉంటారు, అండ్ కాలనీస్లో గుళ్ళో ఇట్లా ఉంటాయి. సో కార్తీక మాసంలో ఆల్మోస్ట్ ఎక్కువ పూజలు అటెండ్ అవుతా వ్రతాలు అయితే నేను. సో ఈ ఇయర్ అయితే ఇది ఫస్ట్ వ్రతం అని చెప్పొచ్చు. అండ్ పూజ అంతా అయిపోయిన తర్వాత అందరం ఇట్లా మంచిగా హాయిగా కూర్చొని చిల్ అవుతున్నాం అనమాట. సో అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నచ్చే మోస్ట్ పార్ట్ ఏదైనా ఉందంటే ఆ ముచ్చట్లే అనమాట. ఆ ముచ్చట్లకు మాత్రం ఎక్కడ తగ్గేదే లేదు మేమైతే. ఆ, దాని తర్వాత ఇంకా ఈవినింగ్ అందరం కలిసి అందరం ఉన్నాం కదా అని చెప్పి బతుకమ్మ అయితే ఆడినాము. మంచి మంచి సాంగ్స్ పెట్టుకొని మంచిగా అందరం బతుకమ్మ ఆడినాం. నాకు అప్పుడు అనిపించింది అనమాట, ఇట్లా అందరం ఒకే దగ్గర కలిసి ఉంటే, అంటే ఒకే ఏరియాలో కలిసి ఉంటే మంచిగా ఇట్లా ఫెస్టివల్స్ అన్నీ సెలబ్రేట్ చేసుకోవచ్చు కానీ అనిపించింది. కానీ ఒక్కొక్కసారి సింక్ అవ్వచ్చు, సింక్ అవ్వకపోవచ్చు, అండ్ కుదరచ్చు, కుదరకపోవచ్చు. కానీ అప్పుడప్పుడు ఇలా అందరు కలిస్తే ఎంత బాగుంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం ఇట్లా అందరం కలిసి ఒక కొంచెం క్వాలిటీ టైం స్పెండ్ చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. లైక్ ఉన్న బర్డెన్స్ అన్నీ తగ్గిపోయి కొంచెం రిలాక్సింగ్గా అనిపిస్తుంది అనమాట నాకైతే. అండ్ ఇక్కడ నేను డా అంటే బతుకమ్మ ఆడుతుంటే నన్ను డిస్టర్బ్ చేయొద్దని మా మమ్మీ అభితిని ఎంగేజ్ చేస్తుంది మెహందీ పెట్టుకొని. And this is my vlog. మీకు నచ్చితే కనుక ఫాలో చేయండి.